నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ సోషల్ మీడియాలో ప్రస్తుతం ఒక వార్త హల్చల్ చేస్తూ ఉంది. కువైట్లోని మున్సిపాలిటీ అధికారులు ఎవరైతే ఉన్నారో అనుమతి లేకుండా ప్రైవేట్ హౌసింగ్లోకి ప్రవేశించడానికి మున్సిపాలిటీ అధికారులకు అధికారాలు కల్పిస్తూ చట్టాన్ని సవరించినట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఎవరైతే మున్సిపాలిటీ అధికారులు ఉన్నారో వాళ్ళు ఎవరైనా సరే కువైట్ ఇళ్లలోకి ప్రవేశించేందుకు, ప్రవాసుల ఇళ్లలోకి ప్రవేశించేందుకు ముందస్తు అనుమతి లేకుండా చట్టాన్ని సవరించినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క చట్టం సవరించింది నిజమే అయితే కానీ వాళ్ళు ఎటువంటి అనుమతి లేకుండా కువైట్ ఇళ్లలోకి ప్రవేశించి వాళ్ళైతే సోదాలు చేయవచ్చు. దీనికి సంబంధించి కువైట్ మున్సిపాలిటీ మంత్రిత్వ శాఖ స్పందించడం జరిగింది. సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తల్లో ఎటువంటి నిజం లేదని చెప్పేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను ఖండిస్తూ ఉన్నట్లు మున్సిపాలిటీ శాఖ అధికారులు తెలిపారు. చాలా మంది పుకార్లను నమ్మవద్దని చెప్పేసి మున్సిపాలిటీ డైరెక్టర్ జనరల్ స్టేట్మెంట్లను రూపొందించడం ద్వారా ఈ యొక్క పుకార్లనైతే చాలా మంది స్ప్రెడ్ చేస్తూ ఉన్నారని చెప్పి మున్సిపల్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఎటువంటి చట్టాన్ని సవరించలేదని చెప్పేసి, కేబినెట్ కూడా దీన్ని ఆమోదించలేదని చెప్పేసి, దయచేసి సోషల్ మీడియాలో వస్తూ ఉన్న వార్తలను ఎవరూ నమ్మవద్దని చెప్పి మున్సిపాలిటీ అధికారులు స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే ఈ యొక్క చట్టమే ఆమోదం పొందితే మన ఇళ్లల్లోకి, మన యొక్క రూముల్లోకి, కువైట్ ఇళ్లల్లోకి మనం చూసుకుంటే ఎవరి అనుమతి లేకుండా మున్సిపాలిటీ శాఖకు సంబంధించిన అధికారులు వచ్చి సోదాలు చేసే అవకాశం ఉంటుంది. అలాగే దీనివల్ల మనం చూసుకుంటే ప్రజల స్వేచ్ఛకు, భద్రత, రక్షణకు కూడా ఇబ్బందులు కలుగుతుంది. ఎందుకంటే ఎవరంటే వాళ్ళు మేము మున్సిపాలిటీ శాఖ అధికారులమని చెప్పేసి ఇళ్లల్లోకి దూరితే కానీ ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి ఈ యొక్క వార్త అబద్ధం కాబట్టి ఎవరు భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.